ఈ కొత్తిమీర పంట పండించడం ఎట్లా అని ఎవ్రీ డీటెయిల్ చెప్తాను. తద్వారా డబ్బులు ఎట్లా సంపాదించాలి ప్రతిదీ మాట్లాడుకుందాం వీడియోలో. ఒక ఫైవ్ హండ్రెడ్ లైక్స్ టార్గెట్ పెట్టుకున్నాం నేను కానీ మా టీం కానీ. లైక్ ఇచ్చేసి వీడియో చూడడం మీరు కంటిన్యూ చేయండి. కొత్తిమీర సాగు చేయడానికి మనకి కొంత ప్లేస్ అనేది కంపల్సరీ కావాల్సి ఉంటుంది, ఒక ల్యాండ్ కావాల్సి ఉంటుంది. ఈ ల్యాండ్ ఒక వంద గజాలు, రెండు వందల గజాలు, మూడు వందల గజాలు ఎంతైనా మనం ఉపయోగించుకోవచ్చు. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఇదంతా అనుకున్నంత సక్సెస్ వచ్చిన తర్వాత ఎకరాల్లో ఇంకా పండించుకోవచ్చు. ఈ కొత్తిమీర పంట పండించడానికి మనకంటూ కొత్తిమీర సీడ్స్ కావాలి. దాన్ని ధనియాల గింజలు అంటారు వాటిని. ఈ ధనియాల గింజలు మార్కెట్లో మనకి ముప్పై రూపాయల నుంచి అవైలబుల్గా దొరుకుతున్నాయి. డిఫరెంట్ టైప్ ఆఫ్ సీడ్స్ కూడా దీంట్లో అవైలబుల్ ఉన్నాయి. సింధు రకం, స్వాతి రకం, సుగుణ రకం, డిఫరెంట్ డిఫరెంట్ సీడ్స్ అనేవి మనకి అవైలబుల్గా దొరుకుతున్నాయి. దీంట్లో బెస్ట్ వాటిని చూస్ చేసుకుని మనం డైరెక్ట్గా పర్చేస్ చేసి దాని నుంచి డైరెక్ట్గా ఫార్మింగ్ చేయొచ్చు. ఎట్లా దొరుకుతాయి, ఎలా దొరుకుతాయి అంటే ఇండియా మార్ట్లో దొరుకుతాయి, తెలిసిన రైతుల దగ్గర తీసుకోవచ్చు. ఎలా తెచ్చుకున్నా సరే, అంటే మీరు కొనుక్కున్నటువంటి ధనియాల సీడ్స్ని మీ దగ్గర ఉన్న సాయిల్ ల్యాండ్ ఏదైతే ఉందో ఆ ల్యాండ్లో ఈ సీడ్స్ని చల్లి రెండు రోజులకు ఒకసారి వాటర్ వేస్తూ ఉండాలి. రెండు రోజులకు ఒకసారి ఇట్లా వాటర్ వేసిన తర్వాత పది నుంచి పదిహేను రోజుల తర్వాత మనం వేసినటువంటి సీడ్స్కి కొత్తిమీర రావడం జరుగుతుంది అనమాట. ఎటువంటి రసాయనాలు వాడకుండా స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైనటువంటి కొత్తిమీరని మనం తయారు చేయవచ్చు. ఇలా తయారు చేసిన కొత్తిమీరని ఎట్లా అమ్మాలి అని చెప్పి చాలామందికి డౌట్స్ ఉంటాయి. ముందుగా కొత్తిమీరకి మార్కెట్లో బాగా డిమాండ్ ఉంటుంది, ఈ విషయం అందరికీ తెలుసు. ఈ కొత్తిమీర మనకి ఐదు రూపాయల దగ్గర నుంచి ఎంత రేటుకైనా అమ్ముకోవచ్చు. ఐదు రూపాయలకి, పది రూపాయలకి, ఇరవై రూపాయలకి డిఫరెంట్ డిఫరెంట్గా కొన్ని కట్టల రూపంలో తయారు చేసుకోవాలి. ముందుగా వంద గజాలు, రెండు వందల గజాలు ఎవరైతే మనం స్టార్టింగ్లో పంటలు పండించామో వాళ్ళు డైరెక్ట్గా మార్కెట్లో అమ్మకుండా దగ్గరున్న కిరాణా స్టోర్స్ ఇలాంటి చోట అమ్మడానికి మనం ట్రై చేయాలి. ప్రతి కిరాణా స్టోర్లో టమాటా, కొత్తిమీర ఇవన్నీ దొరుకుతాయి కాబట్టి వాళ్ళతో డీల్ చేసుకోవాలి. తక్కువ ప్రైస్తో వాళ్ళకి మార్కెట్ కంటే తక్కువగా ఇవ్వడానికి మనం ట్రై చేయాలి. తర్వాత అక్కడ సేల్స్ బాగా జరుగుతున్నాయి, ఇక్కడ బాగుంది అనుకున్నప్పుడు మనం యూస్ చేసిన సాయిల్ ల్యాండ్ కంటే ఎక్కువ ల్యాండ్లో పండించడానికి మనకి ట్రై చేయాలి. అంటే వన్ ఏకర్, టూ ఏకర్స్లో పండించడానికి ట్రై చేయాలి. ఇలా పండించినటువంటి పంటను మెట్రో సిటీస్, పెద్ద పెద్ద సిటీస్ దగ్గరలో ఏమి ఉన్నాయో అక్కడికి తరలించుకోవాలి. అప్పుడు ఎక్కువ లాభాల పంటను మనం తీసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఇక ఈ పంట పండించడానికి సరిపడా వాటర్ ఉంటే సరిపోతుంది. క్రిమి కీటకాలు అనేటువంటి ప్రాబ్లం ఏమి ఉండదన్నమాట. ఇంకేదన్నా వచ్చినా కూడా చిన్న చిన్న రసాయనాలు ఇవన్నీ యూస్ చేసి మనం క్లియర్ చేసుకోవచ్చు. ఈ కొత్తిమీర బిజినెస్లో లాభాల పంట ఎక్కువగా ఉంటుంది. లాభాల పంట ఎక్కువగా తీసుకోవచ్చు. ఎంత పంట పండిస్తే అంత లాభాల పంటను మనం తీసుకోవచ్చు. ఈ పంటని ఎలా పండిస్తున్నారో దాంతోపాటు మెంతికూర, పాలకూర ఇవన్నీ కూడా పండించుకోవచ్చు. దాని నుంచి కూడా లాభాలు తీసుకునే అవకాశం ఉంటుంది. మనకు దొరికే సీడ్స్ చాలా తక్కువ ప్రైస్కి దొరుకుతాయి. ఈ సీడ్స్ని తీసుకొచ్చి మన దగ్గర ఉన్నటువంటి ల్యాండ్స్తో మనం కొత్తిమీర బిజినెస్ స్టార్ట్ చేస్తే మంచి లాభాలను తీసుకోవచ్చు. ఇక దీన్ని బాగా పక్వానికి తీసుకొచ్చిన తర్వాత ధనియాలుగా దీన్ని బయటికి తీసుకోవచ్చు. ధనియాలుగా బయటికి తీసినప్పుడు అవే సీడ్స్ని మళ్ళీ మళ్ళీ మనం యూస్ చేసుకోవచ్చు. రా మెటీరియల్ అవసరం ఉండదు. ఆ సీడ్స్ని కూడా మార్కెట్లో అమ్ముకోవచ్చు. ఈ పంటను పండించే ముందు ఒకసారి రెండుసార్లు ఒకసారి ఆలోచించుకుని పంటను వేయండి. చాలా బెస్ట్ బిజినెస్ ఐడియా ఇది. బాగా డబ్బులు సంపాదిస్తున్నారు జనాలు. సో మిస్ అవ్వకుండా ట్రై చేయండి.